హాయ్ అండి, welcome back to my channel start my recipe. మనం ఈరోజు ఎంతో హెల్తీగా టేస్ట్గా ఉండే, ఎప్పుడు ఒకేలాగా కాకుండా మనం అప్పుడప్పుడు ఈ కాకరకాయ కూర అనేది తింటే హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు మనము కాకరకాయ కర్రీ చేసుకుందాము. కాకరకాయ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. కాకరకాయలు, ఉల్లిపాయ, జీలకర్ర, మెంతి, పల్లీలు, ధనియాలు, టమోటో, చింతపండు, వెల్లుల్లి.
చూడండి, నేనైతే 3 కాకరకాయలు తీసుకున్నాను. ఇలా ఫస్ట్ ఇలా లాస్ట్ ఈ ఫస్ట్ అలా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం పొడుగ్గా కట్ చేద్దాము, లోపల విత్తనాలు ఉంటాయనేసి. చూడండి, విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు అన్నీ తీసేద్దాం బయటకు. ఇలా కాకరకాయలు అన్నీ కట్ చేసుకున్నాను, 3 కాకరకాయలు. ఇలా ఇప్పుడు మనము ఇలా సన్నగా పొడుగ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మరి లేతగా ఉంటే బాగుండవు కాకరకాయలు అయితే, ఇలా ఉంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ముక్కలుగా అన్నీ కట్ చేసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మనము సపరేట్ చేసుకునే ఒక గిన్నెలో వేసుకుంటే, చూడండి, అయితే ప్లేట్లోకి వేసుకుంటున్నాను. అందులో నుంచి చేదంతా బయటకు రావడానికి మనం ఇప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు పసుపు అయితే ఇలా పసుపు సాల్ట్ కలిపి పెట్టడం వల్ల అందులో ఉండే చేదంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా ప్రెస్ చేసి చూడండి, ఉప్పు పసుపు అంటే అంటున్నట్టుగా ఇలా కలిపేసుకుంటాను నేనైతే. ఇలా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనమైతే పల్లీలు కానీ వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. చూడండి, 2 టీ స్పూన్ల పల్లీలు అయితే వేసుకున్నాను నేనైతే. అందులోనే 1 టీ స్పూన్ ధనియాలు, ధనియాల పొడి అన్నీ వేసుకుంటుంటాం కదా, ఇలా కర్రీకి మనము ధనియాలు ఫ్రై చేసి మిక్సీకి వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక చిటికెడు మెంతులు, ఒకేసారి అన్నీ వేసి వేయించినామనుకో బాగుండదు, కొన్ని వేగితే కొన్ని వేగవు కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా వేయించుకుంటాను. అయితే ఒక అర టీ స్పూన్ జీలకర్ర. చూడండి బాగా ఫ్రై అయిపోయినాయి, చల్లగా అయిపోయినాయి కాబట్టి మనం మిక్సీ పట్టేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, మెంతి, పల్లీలు. చూడండి మనమైతే 10 నిమిషాలు అయితే అలా మూత పెట్టి ఇటు పెట్టాం కదా. చూడండి ఇప్పుడు నేను ఇలా పిండుతుంటే చూడండి చేదు అనేది చిక్కగా ఎలా వస్తుంది అందులోకించి నీళ్ళు. అయితే ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఒక 3 టీ స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకున్నాను. కాకరకాయలు ఫ్రై కావడానికి కొద్దిగా ఒక టీ స్పూన్ అంత ఎక్కువే పడుతుంది ఆయిల్ అయితే. అందులో కరివేపాకు, మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అందులో వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఇప్పుడు మనము కాకరకాయల మీద అయితే మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడకనిద్దాము. ఇలా ఫ్రై అయితే చాలా బాగుంటుంది కాకరకాయ. చూడండి ఫ్రై అవుతున్నాయి కదా. కలుపుకున్నాక ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఫ్రై కానిద్దాము. చూడండి ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం అందులో వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నాను అయితే. అందులోనే ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందాము. ఉల్లిపాయలు, వెల్లుల్లి, కాకరకాయలు బాగా ఉప్పులు వేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఇలా ఉడికించా నేను. ఇప్పుడు మూత తీసాం కదా, ఇప్పుడు అందులో మనము అయితే 2 టమాటాలు తీసుకున్నాను. మనం చింతపండు వేస్తాం కాబట్టి 2 టమాటాలు తీసుకున్నాను అయితే. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ కారం, అందులోనే సాల్ట్, చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. ఒకసారి అంతా ఉప్పు, కారము, పసుపు ఈ కాకరకాయ ముక్కలు ఉల్లిపాయలకు పట్టేలాగా కలిపేసుకుందాము. చూడండి ఉల్లిపాయలు టమాటాలు వేసినాం కదా, దానివల్ల ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంటుంది.
చింతపండు గుజ్జు చూడండి చిక్కగా నేనైతే 1.5 స్పూన్ అంత వేసాను అందులో. ఈ కాకరకాయ కూరకు చింతపండు వేయడంలోనే పుల్ల పుల్లగా టేస్ట్ అనేది ఉంటుంది, లేకుంటే చేదు ఉంటుంది. మనం అంతా మిక్సీకి పట్టుకున్నాం కదా, అది 2 టీ స్పూన్లు అంత వేసుకుంటున్నాను నేనైతే పౌడరు. తగిన నీళ్ళు అయితే పోసుకుందాము. ఎప్పుడు కాకరకాయ కూరకు మనం ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటేనే మిక్సీకి పట్టుకుని టేస్ట్ అనేది బాగుంటుంది, చిక్కగా అవుతుంది. చపాతీలేకి రైస్ లేకి చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము.
ఎంతో టేస్ట్గా ఉండే kakara kaya curry అయితే రెడీ అయిపోయింది. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చేదు లేకుండా. అలాగే ఈ kakara kaya curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.